ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా chandrababu ప్రజలను మోసం చేశారని మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి కుమార్తె పూజిత విమర్శించారు. నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె అబద్ధాలకు నిలువెత్తు నిదర్శనం chandrababu అని ఘాటు విమర్శలు చేశారు. అనంతరం chandrababu హామీ మోసాలపై క్యూఆర్ కోడ్ పోస్టర్స్ ని ఆవిష్కరించారు.
ప్రభుత్వం తరఫు నుంచి విద్యా దీవెన అయితే ఏమి, వసతి దీవెన అయితే ఏమి, పెన్షన్లు అయితే ఏమి, ఒకటి కాదు, రైతు భరోసా అయితే ఏమి, ఒక వర్గం అని కాదు, ఒక వ్యక్తి అని కాదు, ప్రతి ఒక్కళ్ళకి న్యాయం చేసినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటిది ఈ రోజు మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద దుమ్మెత్తి పోసి మేము బాగా పాలన చేస్తున్నాం అని అంటే ఎట్లండి? మీరు చేసింది ఏంటి? సంవత్సర కాలంలో మీరు చేసిన అభివృద్ధి ఏంటి? ఈరోజు స్పష్టంగా చూపిస్తున్నాం. సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి ఏంటి, ఆయన పరిపాలన ఏంటి, సంవత్సరం రోజులు మీరు చేసినటువంటి అభివృద్ధి ఏంటి, పరిపాలన ఏంటి? కాబట్టి ఇటువంటి మోసం ప్రచారాలు, ఎదుటి వాడి మీద దుమ్మెత్తిపోయడాలు, కక్షపూరితమైన చర్యలు మానేసి ఇప్పటికైనా ప్రభుత్వ బాధ్యతలు తీసుకొని ఇచ్చిన హామీలు పూర్తి చేసి ప్రజలకి న్యాయం చేస్తే బాగుంటుంది ప్రభుత్వం అని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమేమి ప్రభుత్వానికి వ్యతిరేకం కాదండి. ప్రజలకు అన్యాయం జరిగితే ఎవరి మీదకైనా మేము పోరాటం చేస్తాం, అది ప్రభుత్వం అయినా కానీ.